అమ్మా శ్రీకాకుళం ఎమ్మెల్యే రామలక్ష్మి గారు రావాలి.
బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నా ఆత్మ ప్రణామములు. అలాగే ఇక్కడ విచ్చేసిన వారందరికీ నా ఆత్మ కృతజ్ఞతలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ధ్యానంలో అంటే ధ్యానంకి వచ్చేటప్పుడు నేను ఏం అడగలేదు, నేను సత్యం కోసమే వచ్చాను. ఏం అడగకున్నా ప్రతీది కూడా నా దగ్గరకు వచ్చింది. అలాగే ఈ ఎమ్మెల్యే కూడా అంటే నేను అడగకున్న ప్రతీది అవకాశం వచ్చేటప్పుడు దాన్ని వినియోగించుకోవాలి. ఆ విధంగా ఎమ్మెల్యే అవకాశం నాకు వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని దీన్ని నేను తీసుకున్నాను. అదేవిధంగా దీన్ని అంటే దీని నుంచి ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానుల పరిపాలన చేయాలంటారు కదా, అది నేను సంపూర్ణంగా చేస్తానని, నా వర్క్ నేను చేస్తానని సంపూర్ణంగా ఇక్కడ చెప్తున్నాను. మన మాస్టర్స్ అందరు కూడా మార్నింగ్ వాళ్ళు ఆచరణలో పెట్టుకుంటూ ప్రతిదీ చెప్పారు. దాన్ని నేను ప్రతి ఒక్కటి కూడా నా వర్క్, నా వంతు ఏముందో అది అంతా నేను చేస్తానని సంపూర్ణంగా చెప్తున్నాను. విశ్వం ప్రతిదీ అడగకుండా ఇస్తుందంటే ఇంకా నా వేవ్ ఇంకా అద్భుతంగా ఉందని నా యొక్క ఉద్దేశం. నాకు ఇంకా తిరగలేదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేస్తూ ఇలాంటి అవకాశాలను వస్తే వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. అది thank you.